ఇండస్ట్రీలో చాలా మంది హీరోలు సినిమా ఫ్లాప్ అయితే ఎన్ రెమ్యునరేషన్ తిరిగి ఇచ్చేస్తారన్న విషయం తెలిసింది. అలాగే ఓ హీరో కూడా సినిమాలు ఫ్లాప్ అయితే డిస్ట్రిబ్యూటర్స్ ను ఆదుకోవడం కోసం తమ రెమ్యునరేషన్ లో సగం తిరిగి ఇచ్చేస్తారని నిర్మాత అనిల్ సుంకర తెలిపారు.
టాలీవుడ్ లో ప్రముఖ నిర్మాత అనిల్ సుంకర తాజాగా ఓ ఇంటర్వ్యూలో తన సినీ ప్రయాణం, వ్యక్తిగత జీవితంలోని కొన్ని అంశాలు పంచుకున్నారు. తన వ్యక్తిగత వ్యాపారంలో ఒకటైన రాజుగారి తోట బిర్యానీ ఆలోచన ఎలా పుట్టిందో అనిల్ సుంకర వివరించారు. విజయవాడ వెళ్లేటప్పుడు ఉదయం 4 గంటలకే బయలుదేరి వెళ్లి తిరుగు ప్రయాణంలో 1.5 గంట ఆ బిర్యానీ సెంటర్లో గడుపుతానని తెలిపారు. సినీ పరిశ్రమలో హీరోలతో తన అనుబంధం గురించి మాట్లాడుతూ తాను పనిచేసిన హీరోలందరూ తనకు ఆత్మీయులేనని పేర్కొన్నారు. ముఖ్యంగా మహేష్ బాబు తనకు, తన కుటుంబానికి చాలా సన్నిహితుడని, తమ మధ్య నో ఫిల్టర్ ట్యాక్స్ ఉంటాయని తెలిపారు అనిల్. మహేష్ బాబు చెప్పే జోకులు చాలా నవ్వు తెప్పిస్తాయని, తనతో ఉంటే ప్రపంచాన్ని మర్చిపోతామని సుంకర అన్నారు. సినిమా విజయం అపజయాలతో సంబంధం లేకుండా తన సినిమా బాగోకపోయినా మహేష్ బాబు తనకు కాల్ చేసి మద్దతు ఇస్తారని, ఇది తనకెంతో ధైర్యాన్ని ఇస్తుందని అన్నారు అనిల్. మహేష్ యుఎస్ కు వచ్చినప్పుడు ముఖ్యంగా గౌతమ్ అక్కడ చదువుతున్నందున తరచూ కలుస్తుంటామని తెలిపారు. అదేవిధంగా ఫ్లాప్ వచ్చిన హీరోలకు పెద్ద దర్శకులకు అవకాశాలు ఉంటాయని, ఇది సప్లై అండ్ డిమాండ్ పై ఆధారపడి ఉంటుందని అనిల్ సుంకర స్పష్టం చేశారు.